రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా పోలీసులు ఆటో డ్రైవర్లకు ప్రత్యేకంగా కిమ్స్ సవేరా ఆసుపత్రి నేతృత్వంలో వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని anantapur జిల్లా ఎస్పీ జగదీష్ వెల్లడించారు. ఈ సందర్భంగా anantapur నగరంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ప్రత్యేకంగా క్యాంపు ఏర్పాటు చేసి వారికి BP, sugar, ECG, 2D echo వంటి పరీక్షలను ఉచితంగా అందించడం జరిగిందని తెలిపారు. రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా ఈ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు పెద్ద ఎత్తున వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా ప్రత్యేకంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పోలీసులకు వారి కుటుంబ సభ్యులతో పాటుగా అన్ని విధాలుగా వారికి ఆరోగ్య పరీక్షలను నిర్వహించడం జరిగిందని తెలిపారు.
నమస్తే అండి. సో అందరికీ తెలిసినట్టు జాన్ 1 నుంచి జనవరి 31 దాకా రోడ్ సేఫ్టీ మంత్ కింద రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. సో దాని భాగంగా ఈరోజు anantapur జిల్లా పోలీస్ మరియు కిమ్స్ సవేరా హాస్పిటల్స్ అండ్ కీర్తి మెడికల్స్ వీళ్ళ ఆధ్వర్యంలో అందరూ auto drivers and commercial vehicles drivers కి ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలా మంది మనం చూస్తుంటాము, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఐ సైట్ ప్రాబ్లమ్స్ ఉంటది, బట్ నెగ్లెక్ట్ చేసి వాళ్ళు డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంటది. సో అట్లాంటి హెల్త్ ఇష్యూస్ వల్ల జరిగేటటువంటి ప్రమాదాల్ని మనము అవాయిడ్ చేయొచ్చు. దాంతో పాటుగా వాళ్ళందరూ కూడా ఫిట్ అండ్ ఫైన్ గా ఉంటే వాళ్ళ ఫ్యామిలీస్ కి మరియు రోడ్ సేఫ్టీ కూడా మంచిది. కాబట్టి ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ ని పోలీస్ వాళ్ళ తరపు నుంచి అండ్ కిమ్స్ హాస్పిటల్స్ అండ్ కీర్తి వాళ్ళ తరపు నుంచి ఆర్గనైజ్ చేయడం జరిగింది.
Sir, ఎంతమంది?
Thank you. So far around 200 వచ్చి ఉన్నారు. ఇంకా ఈవినింగ్ దాకా ఉంటుందండి. So all the commercial vehicles and auto drivers are most welcome. Thank you. ECG, echo, 2D echo and BP, sugar and also dental test.